ఏబదియేడవ సర్గము. సంపాతి వలనగాని ప్రాయోపవేశ కారణమునగాని మనము మృతి చెందుట తథ్యము అని వానరులు నిశ్చయించుకునుట. పిదప అంగదుడు సంపాతిని సమీపించి శ్రీరాముని వనవాసగాథను, సీతాపహరణ కథను, దశరథ జటాయువుల మైత్రిని, రావణుని వలన జటాయుమృతిని, వాలి వధను, సీతాదేవి కొరకై తమ అన్వేషణ వృత్తాంతమును వివరించుట. సోదరుని మృతి వార్త విని దుఃఖితుడైన సంపాతి యొక్క కంఠస్వరము గద్గదమయ్యెను. వానర యోధులు అతని మాటలు వినియు వాటిపై వారికి విశ్వాసము ఏర్పడలేదు. ఏలనన అతడు తమను చంపునేమోయను శంక వారి మనస్సులలో మెదలుచుండెను. ప్రాయోపవేశమునకు కూర్చునియున్న ఆ వానరులు ఆ గృధ్రరాజును చూచి అతడు తమను తినివేయనని తలంపుతో వారు మానసికముగా ఉద్రేకమునకు లోనైరి. పిమ్మట ఆ కపిశ్రేష్ఠులు అందరును మనము పూర్తిగా ప్రాణత్యాగమునకు సిద్ధపడియే ఈ ప్రాయోపవేశ దీక్షకు దిగితిమి. ఇప్పుడు అతడు మనలను భక్షించినచో మన సంకల్పమే నెరవేరును. అంతటా మనము కృతకృత్యుల మగుదుము అని నిర్ణయించుకునిరి. పిమ్మట అంగదుడు గిరిశృంగము నుండి క్రిందికి దిగి సంపాతితో ఇట్లు వచించెను. ఓ పక్షిరాజా! పూర్వము వృక్షరజుడు అను ఒక వానరేంద్రుడు ఉండెను. అతడు మా పితామహుడు, మిగుల ప్రతాపశాలి, ధార్మికుడైన ప్రభువు. వాలి సుగ్రీవులు ఆయన కుమారులు. ఆ ఇద్దరునూ అమోఘ బలశాలులు. మా తండ్రి యగువాలి వానరులకు ప్రభువు. అతడు కార్యశూరుడుగా లోకమున ఖ్యాతి వహించినవాడు. దశరథ మహారాజు యొక్క కుమారుడు శ్రీరాముడు. ఆ జగత్ప్రభువు ఇక్ష్వాకువంశము వారిలో ప్రముఖుడు. సద్గుణ సంపన్నుడైన ఆ రఘువీరుడు తన భార్యయగు సీతాదేవితో తమ్ముడగు లక్ష్మణునితో గూడి దండకారణ్యమున ప్రవేశించెను. అతడు తండ్రి ఆజ్ఞను పాలించుటలో నిరతుడు. నిరంతరము ధర్మమార్గమునే అనుసరించెడివాడు. వారు దండకారణ్యమున ఉన్నప్పుడు ఆయన ధర్మపత్నియగు సీతాదేవిని రావణుడు అపహరించుకునిపోయెను. శ్రీరాముని తండ్రి అయిన దశరథ మహారాజునకు గృధ్రరాజైన జటాయువు పరమమిత్రుడు. రావణుడు సీతాదేవిని అపహరించుకుని ఆకాశమున వెళ్ళుచుండగా అతడు గమనించెను. వెంటనే జటాయువు రావణుని ఎదుర్కొని వానిరథమును భగ్నమొనర్చెను, సీతాదేవికి అండగా నిలిచెను. అంతటా వృద్ధుడైన జటాయువు సాహసముతో పోరాడియు యుద్ధమున రావణునిచే హతుడయ్యెను. ఈ విధముగా బలశాలియను ఆ రావణునిచే ఆ గృధ్రరాజు హతుడైన పిమ్మట శ్రీరాముడు అతనికి అంత్యసంస్కారములను నెరపెను. రామకార్యార్థమై అసువులను అర్పించిన ఆ జటాయువునకు ఉత్తమగతులు ప్రాప్తించెను. అనంతరము శ్రీరాముడు మాకు పినతండ్రియు మహాత్ముడును అయిన సుగ్రీవునితో మైత్రి ఏర్పరచుకునెను.
సుగ్రీవుని ఆదుకొనుటకై అతడు మా తండ్రిని వధించెను. సుగ్రీవుని తోడను అతని మంత్రులతోడను మా తండ్రికి విరోధము ఉన్నందున శ్రీరాముడు వాలిని హతమార్చి సుగ్రీవుని పట్టాభిషిక్తుని గావించెను. శ్రీరాముని సహాయముతో వానరులకు ప్రభువై రాజ్యాధికారమును చేపట్టిన సుగ్రీవుడు సీతాన్వేషణ నిమిత్తమై మమ్ములను ఇటు పంపెను. శ్రీరాముని కార్యార్థమై ఇటు బయలుదేరిన మేము అన్ని వైపులయందును సీతాదేవి కొరకై నిశితముగా గాలించితిమి. కాని రాత్రివేళ సూర్యకాంతివలే మాకు ఆమె దర్శనము కాలేదు. ఆ అన్వేషణలో ఉన్నట్టి మేము ఏకాగ్రచిత్తులమై దండకారణ్యమును అంతయును గాలించుచు విశాలమైన ఒక గుహయందు అజ్ఞానవశమున ప్రవేశించితిమి. అది ఒక ధర్మాత్మురాలిది. ఆ బిలమును మయుడు అను దానవుడు తన మాయచే నిర్మించెను. సీతాదేవి జాడకై అందుగాలించుచుండగనే మా ప్రభువు సుగ్రీవుడు మాకు విధించిన మాసము గడువు ముగిసినది. కపిరాజు యొక్క ఆజ్ఞను మేము ఎల్లప్పుడూ శిరసావహించుచుందుము. అట్టి మేము ఆయన పెట్టిన అవధిని అతిక్రమించుటచే భయముతో ప్రాణత్యాగమునకై ప్రాయోపవేశమునకు దిగితిమి. మేము అందరము వచ్చిన పనిని పూర్తి చేయక అచటికి వెళ్ళినను రామలక్ష్మణులను సుగ్రీవుడును క్రుద్ధులగుదురు. అప్పుడు మా ప్రాణములెట్లును మిగులవు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది ఏబది ఏడవ సర్గము.